గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈరోజు ప్రధాన అంశాలు చూసుకుంటే వార్తాపత్రికలోని విధంగా 10వ తరగతి పరీక్షలు ఇక ఏటా 2 సార్లు నిర్వహిస్తారంటే దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దుబాయ్లో తెలుగు సినీ నిర్మాత మృతి. ఈయన ఇక్కడ అల్లు అర్జున్కు కొద్దిగా సమీప స్నేహితుడుగా అనుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ విజయ్ దేవరకొండ సోదరుడికి ఇక్కడ సినిమా ఒక నిర్మాతగా వ్యవహరించినట్టు చూసుకోవచ్చు. IT brothers fatty liver. దేశంలోని 84% మంది IT ఉద్యోగులు ఫ్యాటీ లివర్ బాధితులే. IT ఉద్యోగులంతా ఫ్యాటీ లివర్ బాధితులేనంటే ఆ విధంగా సమస్యలు వస్తున్నాయి అన్నట్టుగా IT ఉద్యోగులు జాగ్రత్త పడాల్సిందిగా చూడొచ్చు ఈ వార్తను బట్టి. బడిలో తెలుగు భాష ఇక నిక్కచ్చిగా అమలు. ఏదైతే సిబిఎస్ఈ సిలబస్ను కేటాయిస్తారో ఈ విధంగా వాటికి సంబంధించిన పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలో తెలుగు అనే సబ్జెక్టు లేదు, కానీ ఇప్పటి నుంచి తప్పనిసరిగా తెలుగు సబ్జెక్టును బోధించాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన ఆదేశాలు కూడా ఇచ్చినట్టు చూడొచ్చు. హెచ్ఐసిసిలో ప్రారంభమైన బయోఏషియా 2025 సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధరబాబు, వివిధ కంపెనీల ప్రతినిధులు. 5 లక్షల కొత్త ఉద్యోగాలు, ORR RRR మధ్య ఫార్మా క్లస్టర్లతో భారీ ఎత్తున ఉపాధి. ఈ విధంగా ఫార్మా క్లస్టర్లతో పరిశ్రమలను ఏర్పాటు చేసి RRR ORR మధ్య పరిశ్రమలను ఏర్పాటు చేసి భారీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి వీటి ద్వారా ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. ఫార్మా కంపెనీలు కూడా అధిక సంఖ్యలో ఏర్పాటైతే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఇతర దేశాల నుంచి అధిక మొత్తంలో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నట్టు, ఆసక్తి చూపిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు దీన్ని బట్టి. బట్ ప్రచారానికి తెర, ప్రలోభాల ఎర. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్లు పట్టభద్రులకు భారీగా డబ్బు పంపిణీ. ఈ విధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ఈ నెల 27న ఈరోజు దానికి సంబంధించి ప్రచారంలో భాగంగా ఈ విధంగా అధిక మొత్తంలో డబ్బు పంచుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అభ్యర్థులు పోటీలో నిలబడిన అభ్యర్థులు. శివరాత్రి సర్వం సిద్ధం. కీసర యాదగిరిగుట్టలో వైభవంగా కళ్యాణోత్సవం కొనసాగుతున్న కీసరగుట్ట బ్రహ్మోత్సవాలు. శివన్ నామస్మరణతో మారుమోగిన రాజరాజేశ్వర ఆలయం మల్లెల తీర్థంతో జలపాతాల సందర్శన షురు. ఈ నెల 28 వరకు అటవీశాఖ అనుమతి. ఈ విధంగా ఇక్కడ శివరాత్రి సందర్భంగా ప్రధాన ఆలయాలన్నీ ఇక్కడ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడే అవకాశం ఉన్నది చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ శివరాత్రికి ఇక్కడ ఎక్కువగా భక్తి భావంతో ఉన్న భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని ఆలయాలన్నీ ఇక్కడ భక్తులతో నిండిపోతాయి అన్నట్టుగా చూడొచ్చు. ఆశలు సన్నగిల్లి 96 గంటలు గడిచిన అంతుచిక్కని సిబ్బంది. ఈ విధంగా ఇక్కడ టన్నెల్లో ఇరుక్కొని పోయిన 8 మంది ఆచూకీ లభించలేదు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. రెస్క్యూ టీం అందులో ఇక్కడ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఆ విధంగా నీటి శాతం తక్కువ, బురద శాతం ఎక్కువ ఉండడంతో అడుగు తీసి అడుగు వేసే పరిస్థితి లేదన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 8 మంది పరిస్థితి గల్లంతో అయినట్టే అన్న ఆశ, ఎలాంటి ఆశ కనిపించడం లేదన్నట్టుగా చూడొచ్చు. సీఎం రేవంత్కు కనీస అవగాహన లేదు. ఫోన్ ట్యాపింగ్ నిందితులను ప్రధాని నరేంద్ర మోడీ విమానంలో తీసుకొస్తారని అనుకుంటున్నారా?
ఈ విధంగా ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ సీఎం ఫోన్ ట్యాపింగ్ నిందితులను అమెరికా నుంచి విమానంలో తీసుకొస్తాను అనుకుంటున్నారు అన్నట్టు కనీస అవగాహన లేదు అన్నట్టుగా బండి సంజయ్ చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా మోడీ ప్రభుత్వం ఫాసిస్టు కాదు, నయా ఫాసిజం పోకడలు మాత్రమే ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ సిపిఎం సంబంధించిన ఇక్కడ మోడీపై విమర్శలు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. భక్తులపై ఏనుగుల దాడి, కాలుష్య దేశాల్లో భారత్ టాప్ 3. ఈ విధంగా భారతదేశంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ విధంగా వాయు కాలుష్యం అత్యధికంగా పెరుగుతుంది. ఈ విధంగా ప్రపంచంలో నెంబర్ 3 స్థానంలో ఉన్నట్టుగా చూడొచ్చు వాయు కాలుష్య దేశాల్లో. మరో భాషోద్యమం ఇక్కడ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కేంద్ర నిర్బంధ హిందీకి వ్యతిరేకంగా నియోజకవర్గాల పునర్విభజన, తమిళనాడుపై వేలాడుతున్న కత్తి, మార్చి 5న అఖిలపక్షం స్టాలిన్. సిక్కుల ఊచకోత కేసు సజ్జన్కు యావజ్జీవం. ఎల్ఆర్ఎస్ ఎవరూ కట్టొద్దు, అధికారంలోకి వస్తే ఉచితంగా క్రమబద్ధీకరణ అన్నారు, ఇప్పుడేమో ఫీజుల వసూళ్లు. విధంగా చిన్నారెడ్డి వ్యాఖ్యపై ఈడీ IT స్పందించలేం, కాంగ్రెస్ బీజేపీ ఇతర అభ్యర్థుల్లో మంచి వ్యక్తికే ఓటేయండి. 27న ఎస్ఎల్బీసీ వద్దకు బీఆర్ఎస్ బృందం, మీడియాతో ఇష్టాగోష్ఠిలో హరీష్ రావు. ఈ విధంగా ఎల్ఆర్ఎస్ ఎవరు కట్టొద్దు, అప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫ్రీగా చేయిస్తామన్న వాళ్ళు ఇప్పుడు రాయితీ ఇచ్చి చేయించడం ఎందుకు, ఫీజులు ఎందుకు నిర్ణయించారు అన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. 10వ తరగతి పరీక్షలు ఇక ఏటా ఏటా 2 సార్లు, ఫిబ్రవరిలో మొదటి విడత, మేలో రెండో దఫా. రెండో విడత పూర్తయ్యాకే సర్టిఫికేట్ల జారీ. సప్లిమెంటరీలు ఉండవు. సిబిఎస్ఈ ప్రతిపాదన 2026 నుంచి అమల్లోకి తెచ్చే యోచన, మార్చి 9 వరకు అభిప్రాయ సేకరణ. ఇది సిబిఎస్ఈ ప్రతిపాదన అంటే సంవత్సరంలో 2 సార్లు నిర్వహిస్తారు పబ్లిక్ పరీక్షలు, 10వ తరగతి పరీక్షలు. ఈ విధంగా ఇక్కడ సప్లిమెంటరీ కూడా అవకాశం ఉండదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇది 2026 నుంచి ఇక్కడ అమల్లోకి వస్తుందని ఇక్కడ చెప్పుకొస్తారు. IT brothers fatty liver, దేశంలోని 84% మంది IT ఉద్యోగులు ఫ్యాటీ లివర్ బాధితులే. ఏఐజీ వైద్యులు, హెచ్సియు రీసెర్చ్ స్కాలర్ల అధ్యయనంలో వెల్లడి. చిరుతిండ్లు, నిద్రలేమి, పని ఒత్తిడి, శారీరక శ్రమ లేకపోవడం ప్రధాన కారణాలు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT దాని అనుబంధ రంగాల్లో పనిచేస్తున్న వారిలో కాలేయ సంబంధిత ఆరోగ్య సమస్యలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. దేశవ్యాప్తంగా 54 లక్షల మంది IT రంగంలో పనిచేస్తుండగా వారిలో 84% మందికి పైగా ఫ్యాటీ లివర్ సహా పలు కాలేయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. 71% మంది IT ఉద్యోగుల్లో ఊబకాయం సమస్య ఉండగా వీరిలో 34% మంది జీవక్రియ సిండ్రోమ్తో సతమతం అవుతున్నట్లు. విధంగా IT ఉద్యోగులు విధంగా అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అధిక తిండి, చిరు తిండి బయట దొరికే తిండికి అలవాటు పడి, అదేవిధంగా ఒకే దగ్గర కూర్చొని పనిచేయడం ద్వారా ఇక్కడ అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇక్కడ ఎలాంటి శారీరక శ్రమ లేకపోవడం, ఏ వ్యాయామం లాంటివి లేకపోవడం వల్ల ఇక్కడ వ్యాధుల బారిన పడుతున్నారన్నట్టుగా చూసుకోవచ్చు IT brothers. దుబాయ్లో తెలుగు సినీ నిర్మాత మృతి. తన ప్లాట్లో నిద్రలోనే కన్నుమూసిన కేదార్. ఓ పెళ్లి వేడుకలో పాల్గొన్న అనంతరం విషాదం. ప్లాట్లో కేదార్తో పాటు ఓ మాజీ ఎమ్మెల్యే. గత ఏడాది రాడిసన్ డ్రగ్స్ కేసులో కేదార్ అరెస్టు. ఇటీవలే గం గం గణేష సినిమా నిర్మాణం. దుబాయ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు. అల్లు అర్జున్, విజయ్ దేవరకొండల సన్నిహితుడు. ఇక్కడ అల్లు అర్జున్, విజయ్ దేవరకొండల సన్నిహితుడు, స్నేహితుడు ఈ విధంగా ఉండే ఆయన విజయ్ దేవరకొండ తమ్ముని సినిమాకు గమ్ గమ్ గణేష నిర్మాణం ఇది పూర్తయినట్టుగా చూడవచ్చు. అది ఇంకా రిలీజ్ కాలేదు. ఆ సినిమాకు నిర్మాతగా వ్యవహరించండి నా మరణించినట్టుగా చూసుకోవచ్చు అనుకోకుండా. టాలీవుడ్ యువ నిర్మాత కేదార్ సెలగం శెట్టి మంగళవారం దుబాయ్లో ఆకస్మికంగా మృతి చెందారు. ఇది సినీ వర్గాల నుంచి వస్తున్న సమాచారమే కానీ ఇంతవరకు అధికారికంగా ఎవరూ ధృవీకరించలేదు. ఆనంద్ దేవరకొండ హీరోగా ఇటీవల విడుదలైన గమ్ గమ్ గణేష చిత్రం ఆయన నిర్మించిందే. టాలీవుడ్ సినీ ఫైనాన్షియర్ కుమారుడి వివాహానికి సంబంధించిన ప్రీ వెడ్డింగ్ విధంగా ఒక ప్రీ వెడ్డింగ్ వివాహంకి ప్రీ వెడ్డింగ్ వేడుకలో పాల్గొని వచ్చి ఆయన రెస్ట్ తీసుకుంటుండగా ఆకస్మికంగా మృతి చెందిందని చెప్పుకొస్తారు. కానీ అధికారికంగా ఇంకా మరణించడని వార్త బయటికి రాలేదు. ఇది ప్రముఖులు అనుకుంటున్న వార్తగా ఇక్కడ చూడొచ్చు. హెచ్ఐసిసిలో ప్రారంభమైన బయోఏషియా 2025 సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధరబాబు, వివిధ కంపెనీల ప్రతినిధులు. 5 లక్షల కొత్త ఉద్యోగాలు, ORR RRR మధ్య ఫార్మా క్లస్టర్లతో భారీ ఎత్తున ఉపాధి. త్వరలో లైఫ్ సైన్సెస్ విధానం, లైఫ్ సైన్సెస్ వర్సిటీ పెట్టుబడులకు మరింత సులభతర విధానం అమలు. ఫార్మా, IT, digital హెల్త్లో పవర్ హౌస్గా హైదరాబాద్. బయో ఏషియా 2025 ప్రారంభోత్సవంలో సీఎం 11 ఫార్మా సంస్థలతో 5,400 కోట్ల ఒప్పందాలు. క్వీన్స్లాండ్ ప్రతినిధులతో రేవంత్, దుద్దిల్ల భేటీ. నొప్పిలేని మెరుగైన చౌక వైద్యం ఏఐతో సాధ్యం. బయో ఏషియా చర్చాగోష్ఠిలో నిపుణులు. ఊబకాయానికి టీకాతో చెక్. ఆటిజం, డౌన్ సిండ్రోమ్ పిల్లలకు విజన్ నాని. బయోఏషియా సదస్సులో పలు ఆసక్తికర ఆవిష్కరణలు. విధంగా బయోఏషియా సదస్సులో పలు ఆసక్తికర ఆవిష్కరణలు వివిధ ఏఐకి సంబంధించి చర్చించడం జరిగింది, ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఏఐ గొప్పతనాన్ని ఇక్కడ ఇందులో పాల్గొన్న పరిశ్రమల ఇక్కడ ప్రతినిధులు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. అయితే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా రాష్ట్రంలో వచ్చే ఇక్కడ 5 సంవత్సరాల్లో ఇక్కడ అధికంగా ORR RRR మధ్య ఫార్మా కంపెనీలు అధిక మొత్తంలో నెలకొల్పే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకొచ్చిండు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేసారు.
Outer ring road, regional ring road మధ్య ఫార్మా క్లస్టర్స్ అభివృద్ధి చేస్తున్నాం. వాటి ద్వారా 5 లక్షలకు పైగా కొత్త ఉద్యోగాలను సృష్టించాలన్నది ప్రభుత్వ లక్ష్యం అని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలిపారు. దేశంలోని తొలిసారిగా త్వరలో తెలంగాణలో లైఫ్ సైన్సెస్ పాలసీని తీసుకురానున్నట్లు ఆయన ప్రకటించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు మరింత సులభతరమైన విధానం రూపకల్పన, అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారిస్తామని మంగళవారం ఇక్కడ ప్రారంభమైన బయోఏషియా 2025 సదస్సులో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏటా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ సదస్సు మంగళవారం నగరంలోని హెచ్ఐసిసిలో ప్రారంభమైంది. సీఎం రేవంత్ ఇందులో పాల్గొని వివిధ అంశాలను తెలియజేసినట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్రం ఇంకా మరింత అభివృద్ధి చెందబోతుంది, పెట్టుబడులు రాబోతున్నాయి రాష్ట్రానికి అన్నట్టుగా ఇక్కడ ఇతర దేశాల గవర్నర్లు, ఇక్కడ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఫార్మా పరిశ్రమలను నెలకొల్పబోతున్నాం రానున్న రోజుల్లో. ఈ విధంగా అధిక సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా వస్తున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. నేడు ప్రధాని మోడీతో సీఎం రేవంత్ భేటీ. RRR మెట్రోలకు ఆర్థిక సాయం ఎజెండా, పెండింగ్ సాగునీటి ప్రాజెక్టుల మీద కూడా రాజకీయ విద్యా ఉద్యోగాల్లో బీసీ రిజర్వేషన్ పెంచుతూ రాజ్యాంగ సవరణ కోరే అవకాశం. ఎస్ఎల్బీసీ ప్రమాదంపై ఫోన్ చేసినప్పుడు మోడీ అపాయింట్మెంట్ కోరిన రేవంత్ రెడ్డి, ఆ నేపథ్యంలోనే మోడీతో సమావేశం ఖరారు. ఎమ్మెల్సీ టికెట్లపై ఏఐసీసీ పెద్దలతోనూ భేటీ. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే శ్రీశైలం ఎడమ కాలువ గురించి ప్రమాదం జరిగిన సందర్భంగా ప్రధాని మోడీ ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోరినట్టుగా చూసుకోవచ్చు. ఆ సందర్భంగానే కుదిరిన ఈ అపాయింట్మెంటు, దానికి సంబంధించి ఈ టైం కేటాయించిన దాని ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళి మోడీని కలిసే అవకాశం ఉంది. ఇక్కడ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, అభివృద్ధి ఓఆర్ఆర్కి సంబంధించిన నిధులు, అదేవిధంగా ఇంకా మెట్రోలకు ఆర్థిక సాయం ఎజెండా, పెండింగ్ పనుల గురించి, పెండింగ్ సాగునీటి ప్రాజెక్టుల గురించి కూడా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయ విద్యా ఉద్యోగాల్లో బీసీ రిజర్వేషన్ పెంచుతూ రాజ్యాంగ సవరణ కోరే అవకాశం, పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్కి సంబంధించి సవరణ జరగాలన్నట్టుగా ఈ వివిధ అంశాల గురించి ప్రధాని మోడీతో చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పెద్దలను కూడా కలిసే అవకాశం ఉంది ఢిల్లీకి వెళ్ళి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి. బడిలో తెలుగు భాష ఇక నిక్కచ్చిగా అమలు. 1 నుంచి 10 వరకు అన్ని సిలబస్ల స్కూళ్లలో తెలుగును ఒక సబ్జెక్టుగా బోధించాల్సిందే. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ బడుల యాజమాన్యాలతో భేటీలో ప్రభుత్వం స్పష్టీకరణ. 9, 10 తరగతులకు సరళమైన తెలుగు పుస్తకం సింగిడి స్థానంలో వెన్నెల అమలుకు మెమో జారీ. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలన్నింటిలో తెలుగు ఒక సబ్జెక్టుగా బోధించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. విద్యార్థులకు తెలుగు భాషను తప్పనిసరిగా చేస్తూ తీసుకొచ్చిన చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని నిర్ణయించింది. అన్ని బోర్డుల స్కూళ్లలో 2025-26 విద్యా సంవత్సరం నుంచి 1వ తరగతి మొదలు 10వ తరగతి వరకు తెలుగును ఒక సబ్జెక్టుగా బోధించాలని ఆదేశించింది. విద్యార్థులకు తెలుగు భాషపై పరీక్షలను కూడా నిర్వహించాలని తెలిపింది. విద్యార్థులు తెలుగు భాషను అభ్యసించేలా చర్యలు తీసుకోవాలని పాఠశాలలను ఆదేశించింది. ఈ విషయంలో విద్యాశాఖ విధంగా ఇక్కడ ప్రైవేట్ పాఠశాల ఇది ఇప్పుడు మొత్తం తెలుగు భాష పుస్తకం లేకుండా పోయింది. ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చింది కొత్త నిబంధన, తెలుగు పుస్తకాన్ని తప్పనిసరిగా పొందుపరచాలి. ఇక్కడ తప్పనిసరిగా ప్రతి తరగతి గదిలో తెలుగు పుస్తకాన్ని అభ్యసించాలి, బోధించాలన్నట్టుగా నిబంధన తీసుకొస్తుంది ఇక్కడ తెలుగు రాష్ట్ర ప్రభుత్వం. ప్రచారానికి తెర ఎలోబాల ఎర. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్లు పట్టభద్రులకు భారీగా డబ్బు పంపిణీ. ఓటరుకు 5,000 దాకా వెచ్చిస్తున్న టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులు గ్రాడ్యుయేట్ ఓటర్లకు 1000 నుంచి 2000 పంపకాలు. రేపే పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలు. పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగిసింది. హోరాహోరీగా సాగిన ప్రచారానికి మంగళవారం సాయంత్రంతో తెరపడింది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి సభలు, సమావేశాలు, ఆత్మీయ సమ్మేళనాలతో అభ్యర్థులు ఓటర్లను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. ఈ విధంగా టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఓటర్కు 1000 రూపాయలు, ఇంకా మామూలుగా గ్రాడ్యుయేట్ ఓటర్లకు 1000 నుంచి 2000 పంపకాలు. ఈ విధంగా డబ్బు కూడా పంచిర్రు ఓటర్లు అభ్యర్థులు ఎవరైతే నిలబడ్డారు పోటీలో ఉన్నారన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా హోరాహోరీగా సాగింది ప్రచారం. నిన్నటితోటి మంగళవారం సాయంత్రం నిన్నటితోటి ముగిసింది ప్రచారానికి. రేపు ఎన్నికలు జరగబోతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. శివరాత్రి విద్యుత్ దీపకాంతుల్లో కీసరగుట్ట ఆలయం సర్వం సిద్ధం. కీసర యాదగిరిగుట్టలో వైభవంగా కళ్యాణోత్సవం కొనసాగుతున్న కీసరగుట్ట బ్రహ్మోత్సవాలు. శివ నామస్మరణతో మార్మోగిన రాజరాజేశ్వర ఆలయం. మల్లెల తీర్థంలో జలపాతాల సందర్శన షురు. ఈ నెల 28 వరకు అటవీ శాఖ అనుమతి. మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రంలోని శైవ క్షేత్రాలు ముస్తాబయ్యాయి. కీసరగుట్టలోని రామలింగేశ్వర ఆలయం, మహేశ్వరంలోని రాజరాజేశ్వరాలయం, యాదగిరిగుట్ట పైన శివాలయం, వేములవాడ రాజన్న, బీరంగూడ మల్లికార్జునుడు, జురాసంగం సంగమేశ్వరుడు, షాద్నగర్. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలు ఇక్కడ భక్తులతో నిండిపోతున్నాయి అన్నట్టుగా చూసుకోవచ్చు. శివరాత్రి సందర్భంగా ఆశలు సన్నగిల్లి 96 గంటలు గడిచిన అంతుచిక్కని సిబ్బంది ఆచూకీ. టన్నెల్లో పేరుకుపోయిన బురద, ఉబికి వస్తున్న ఊట. 13.6 కిలోమీటర్ల నుంచి 13.850 కిలోమీటర్ల మధ్య మట్టి దిబ్బలే. వాటిని తొలగిస్తే మరో 50 మీటర్ల మేర టన్నెల్ కూలే ప్రమాదం. సెగ్మెంట్ల బ్లాకులకు పగుళ్ళు, క్రాక్స్ను గుర్తించి హెచ్చరించిన ర్యాట్ హోల్ మైనర్స్. విధంగా ఏమాత్రం ఇంకా ముందస్తు చర్యల కోసం దాన్ని కదిలించిన మొత్తం టన్నెల్ కూలే ప్రమాదం ఉందన్నట్టుగా ఇక్కడ అక్కడ ర్యాట్ హోల్స్ మైనర్లు స్పెషలిస్టులను ఏదైతే తీసుకొచ్చారో వాళ్ళు తెలియజేసినట్టుగా గుర్తించినట్టుగా చూసుకోవచ్చు. విధంగా చాలా జాగ్రత్తగా వహించాలి. ఎంతో అయినా కూడా వాళ్ళ ఆచూకీ ఇప్పటివరకు లభించలేదు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. బీఆర్ఎస్ దిగజారుడు రాజకీయాలు మానాలి. 8 మందిని కాపాడేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నాం. కాళేశ్వరం శ్రీశైలంలో ప్రమాదాలపై మేమేమీ అనలేదు. కట్టిన 3 ఏళ్లలోనే కాళేశ్వరం కూలిపోతేనే విమర్శలు చేశాం.
ఎస్ఎల్బిసి ద్వారా ఎలాంటి ఖర్చు లేకుండా 30 టీఎంసీలు, ఇది ఎదురు దెబ్బ మాత్రమే, ప్రాజెక్టు పూర్తి చేస్తాం ఉత్తమ్ కుమార్ రెడ్డి. సొరంగంలో బ్యాటరీ లైట్ వెలుగులో సిబ్బంది అన్వేషణ. ఈ విధంగా బీఆర్ఎస్ దిగజారుడు రాజకీయాలు చేస్తుంది. 8 మందిని కాపాడే ప్రయత్నం చేస్తున్నాం, అయినా కూడా దీనిపై తప్పుడు రాజకీయాలు చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కాళేశ్వరం శ్రీశైలంలో ప్రమాదాలపై మేము ఏమీ అనలేదు, కట్టిన 3 ఏళ్లలోనే కాళేశ్వరం కూలిపోతేనే విమర్శలు చేశామన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ హరీష్ రావు, ఇక్కడ బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు ఈ ఎస్ఎల్బిసి ప్రమాదం పైన. దాని గురించి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఈ విధంగా మాట్లాడినట్టు చూడొచ్చు. సీఎం రేవంత్కు కనీస అవగాహన లేదు. ఫోన్ ట్యాపింగ్ నిందితులను ప్రధాని నరేంద్ర మోడీ విమానంలో తీసుకొస్తారని అనుకుంటున్నారా? ముఖ్యమంత్రికి పాలనా అనుభవం లేక నవ్వుల పాలు. ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇవ్వండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ నిందితులను ప్రధాని మోడీ ఏమైనా విమానంలో తీసుకొస్తారని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారా? విదేశాల నుంచి ఒక వ్యక్తిని తీసుకురావాలంటే ఏం చేయాలో ఒక ఐపీఎస్ అధికారినో న్యాయవాదినో అడిగితే చెబుతారు. ఎప్పుడో 3 విధంగా మాది ఇండియా టీం, కాంగ్రెస్ది పాక్ టీం. ఎమ్మెల్సీ ఎన్నికల మ్యాచ్లో పాక్ను చిత్తశుద్ధిగా ఓడిస్తాం. కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసే దమ్ము లేదా బండి సంజయ్. విధంగా ఇక్కడ సీఎం రేవంత్ కనీస అవగాహన లేదు అని ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా నరేంద్ర మోడీ ఏమైనా ఫోన్ ట్యాపింగ్ కేసులో పాల్పడిన వారిని విమానంలో తీసుకొస్తారనుకుంటున్నారా అన్నట్టుగా ఇక్కడ కనీస అవగాహన లేదు, ఎవరు తీసుకొస్తారు అమెరికాలో కేసులో పాలై అమెరికాలో ఉంటున్న వారిని అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి విమర్శించినట్టు చూడొచ్చు. విదేశాల నుంచి ఒక వ్యక్తిని తీసుకురావాలంటే ఏం చేయాలో ఒక ఐపీఎస్ అధికారినో న్యాయవాదినో అడిగితే చెప్తారు. ఎప్పుడో ఈ విధంగా ఇక్కడ ప్రధాని మోడీ కాదు తీసుకొచ్చేది, ఇక్కడ వేరే ప్రాసెస్ ఉంటుంది ఇంకా అన్నట్టుగా కిషన్ రెడ్డి చెప్పుకొస్తారు. అది ఆ అవగాహన కూడా లేదు సీఎం రేవంత్ రెడ్డికి అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ అదేవిధంగా బండి సంజయ్ ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడారు. మా కాంగ్రెస్ ప్రభుత్వంని పాకిస్తాన్తో పోల్చుతూ బీజేపీని ఇండియాతో పోలుస్తూ పాకిస్తాన్కు ఇండియాకు మార్చి జరగబోతుంది 27న అన్నట్టుగా చెప్పుకొస్తారు. మోడీ ప్రభుత్వం ఫాసిస్టు కాదు, నయా ఫాసిజం పోకడలు మాత్రమే ఉన్నాయి. ముసాయిదా రాజకీయ తీర్మానంలో సిపిఎం దశాబ్దాల వైఖరి మార్చుకున్న మార్కిస్ట్ పార్టీ డాక్యుమెంట్ సవరించాలని సిపిఐ డిమాండ్. బీజేపీ ఎల్డీఎఫ్ రహస్య పొత్తు కాంగ్రెస్ ఆలస్యంగానైనా సిపిఎం గ్రహించింది బీజేపీ. మోడీ ప్రభుత్వాన్ని తీవ్ర నిరంకుశత్వ జాతీయవాద ఫాసిస్టు శక్తిగా పేర్కొంటూ తీవ్రస్థాయిలో విరుచుకుపడే సిపిఎం తన వైఖరి మార్చుకుందా? దానిపై ఫాసిస్టు ముద్ర వేసేందుకు నిరాకరిస్తుందా? అవునని తాజా పరిణామమే చెబుతుందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. మోడీ సర్కారుకు నయా ఫాసిస్టు పోకడలు ఉన్నాయని పార్టీ ముసాయిదా తీర్మానంలో అంగీకరిస్తూనే ఫాసిస్టు ప్రభుత్వమని మాత్రం అనకుండా సిపిఎం ఆగిపోయింది. దీనిపై సోదర కమ్యూనిస్టు పక్షం సిపిఐ ఆగ్రహం వ్యక్తం చేయగా మార్కిస్ట్ పార్టీ ఏళ్ల తరబడి విధంగా ఇక్కడ మోడీ ప్రభుత్వం ఫాసిస్టు కాదన్నట్టుగా ఇక్కడ సిపిఐ తన విధానాన్ని కొద్ది మేరకు మార్చుకుంది బీజేపీ అని చెప్పుకొస్తుంది. ఈ విధంగా బీజేపీకి సంబంధించి ఇక్కడ సిపిఎం గురించి చెప్తున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా బీజేపీని విమర్శించే స్థాయి తగ్గించింది సిపిఎం. ఈ విధంగా ఎందుకు అనేది ఇంకా సమానం దీని మీద లేదు. అయితే మొత్తం మీద బీజేపీ ఆలస్యమైనా తెలుసుకుంది సిపిఐ అన్నట్టుగా వీళ్ళు బీజేపీ నేతలు చెప్పుకొస్తారు. భక్తులపై ఏనుగుల దాడి, ఏపీలోని తలకోన అడవిలో బీభత్సం, శివరాత్రి ఉత్సవాలకు వెళ్తుండగా విషాదం, ముగ్గురి దుర్మరణం, నలుగురికి గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం, ఆసుపత్రికి తరలింపు. విధంగా భక్తులపై ఏనుగుల దాడి జరిగింది. ఈ విధంగా ఆసుపత్రికి తరలించినట్టుగా చూడవచ్చు. అందులో ముగ్గురు దుర్మరణం చెందారు. కాలుష్య దేశాల్లో భారత్ టాప్ 3, తొలి 2 స్థానాల్లో బంగ్లాదేశ్, పాకిస్తాన్, టాప్ 10లో ఏకైక ఆసియేతర దేశం ఈజిప్టు. అత్యంత కాలుష్య నగరాల్లో మొదటి 10 భారతదేశంలోనే. AQI 2024 నివేదికలో వెల్లడై. ఈ విధంగా భారత్ టాప్ 3లో ఉంది కాలుష్యం ఎక్కువగా ఉన్న దేశాలలో ప్రపంచంలో చూస్తే అన్నట్టు చూడొచ్చు. మరో భాషోద్యమం, కేంద్ర నిర్బంధ హిందీకి వ్యతిరేకంగా నియోజకవర్గాల పునర్విభజన, తమిళనాడుపై వేలాడుతున్న కత్తి, మార్చి 5న అఖిలపక్షం స్టాలిన్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా మార్చి 5న అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తారు. దానికి సంబంధించి కేంద్ర నిర్బంధ హిందీకి వ్యతిరేకంగా నియోజకవర్గాల పునర్విభజన, తమిళనాడుపై వేలాడుతున్న కత్తి, ఈ విధంగా వివిధ అంశాలపై చర్చించే అవకాశం ఉందంటూ చూడొచ్చు. సిక్కుల ఊచకోత కేసు, సజ్జన్కు యావజ్జీవం, కాంగ్రెస్ మాజీ ఎంపీకి ప్రత్యేక కోర్టు శిక్ష ఖరారు, ఉరి విధించాలని సిక్కుల డిమాండ్, న్యాయస్థానం ఆవరణలో ఆందోళన, ఇతర నిందితులైన జగదీష్ టైట్లర్, కమల్నాథ్లపై కూడా చర్యలు తీసుకోవాలన్న ఢిల్లీ మంత్రి సిస్రా. ఎల్ఆర్ఎస్ ఎవరు కట్టద్దు, అధికారంలోకి వస్తే ఉచితంగా క్రమబద్ధీకరణ అన్నారు, ఇప్పుడేమో ఫీజుల వసూళ్లు, చిన్నారెడ్డి వ్యాఖ్యపై ఈడీ IT స్పందించదేం, కాంగ్రెస్ బీజేపీయేతర అభ్యర్థుల్లో మంచి వ్యక్తికే ఓటేయండి, 27న ఎస్ఎల్బీసీ వద్దకు బీఆర్ఎస్ బృందం, మీడియాతో ఇష్టాగోష్ఠిలో హరీష్ రావు. విధంగా ఇక్కడ చిన్న అభ్యర్థుల్లో మంచి వ్యక్తికే ఓటేయండి, ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు కూడా పోటీ చేయడం లేదు. ఈ విధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ఎవరైతే నిలబడి ఉన్నారో వాళ్ళు అందులో మంచి వ్యక్తిని చూసి ఓటేయండి అన్నట్టుగా హరీష్ రావు చెప్పుకొస్తారు. ఈ విధంగా ఎల్ఆర్ఎస్ ఫీజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపడితే ఏమాత్రం చెల్లించే అవకాశం లేకుండా మేము రిజిస్ట్రేషన్ చేస్తామన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఎల్ఆర్ఎస్కు ఫీజు నిర్ధారించారు అన్నట్టుగా హరీష్ రావు చెప్పుకొస్తారు. ఎవరు కట్టొద్దు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.